మూడు వందల కేజీలు చికెన్, వంద కేజీలు పకోడీ, రెండు వందల కేజీలు చికెన్ కర్రీ.
ఉమ్.
కర్రీ వేసినారు, వెడల్పు దాంట్లో వేసినారు చిక్కోకుండా.
అంటే ఆ, పరువురా
మూడు వందలు అరవై నలభై ఎనిమిది వేలు, యాభై వేలు అయింది చికెన్.
కీరా మాదిరిలే.
నూట అరవై అయితే నలభై ఎనిమిది వేలు అవుతుంది.
ఉమ్.
కానీ నీకు వచ్చేసి నూట అరవై అయితే ఇచ్చినాడు కదా, తక్కువకే ఇచ్చింటాడు.
ఉమ్. అవు.
సంతోష ప్రేమాయు వింతైన ఐక్యపాము మెంతయు నితురు ఈ రీతి ప్రతి అంత క్రీస్తు పిండితి
చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమైందురు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరపరచకూడదని వారితో చెప్పెను. ఈ వివాహ కారణం ఒకటి వివాహమునకు ఎవరును చులకనగా గాని అనాలోచితముగా గాని పూనుకొనకూడదు. కానీ తగిన మాన్యతతోనూ ప్రార్థనతోనూ వివాహ యొక్క నియమం యొక్క ఉద్దేశములను తలపోయిచు దీనికి పూనుకొనవలెను. వివాహం యొక్క ఉద్దేశములు ఏమనగా, మొదటిది, భార్యాభర్తలు ఇరువురు తమ జీవిత కాలమందు ఒకరికొకరు తోడుగా ఉండి కలిమియందును లేమియందును పరస్పర సహాయ ఆదరణలు కలిగించుకున్నట్లు వివాహము నిర్ణయించబడినది.
హత్తుకొను.
కావ్య అను నీవు అజయ్ కుమార్ అను ఈ పురుషుని నీ భర్తనుగా చేసుకుని ఇతన్ని మాత్రమే హత్తుకుని ఉందువా?
హత్తుకుని
వివాహ మాటకు ఈ స్త్రీని ఈ పురుషునికి ఇచ్చేవారు ఎవరు? అంటే పెళ్లి కుమార్తె తరపున వారి తండ్రి గారు వచ్చి చేయి పట్టించాలని నేను కోరుతున్నాను. ప్రమాణము ఆమె చేస్తాను కనుక ఆమె ఇంకా నేను ముందుకు. నాతో కలిసి ప్రమాణం చేయి. అజయ్ కుమార్ అను నేను,
అజయ్ కుమార్ అను నేను, కావ్య అను నిన్ను ఇది మొదలుకొని చావు మనలను ఎడదాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
కావ్య అను నిన్ను ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను. ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
కావ్య అను నేను అజయ్ కుమార్ అను నిన్ను ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
కావ్య అని నేను, అజయ్ కుమార్ అని నిన్ను ఇది మొదలుకొని చావు మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని ప్రమాణము చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములను విని ఉన్నాడు, వాటికి మేము సాక్ష్యము.
వద్దులే, వేయకండి. కానిలే కానీ
బట్టలు నాకు.
మామూలే, ఏం చేయలేము, ఏం కావాలి.
నీ చేతులు చెప్పు. స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేసి ఉన్నాను.
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేసి ఉన్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలు భాగస్థురాలిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో నిన్ను పాలి భాగస్థురాలిగా చేసుకొనిచున్నాను.
నీ చేత ధరింప చేసుకొని ఉన్నాను మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
నీ చేత ధరింపచేసుకుని ఉన్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను పాలి భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
మెరుగనేమో పావనయేసుని ద్వారగను ఈ కవను నీ కరుణం ఆకరు
వింతగాని జానుగా ద్రాక్ష రసము చేసి పానముగా పెళ్లిలో బాగుగా నిలిచిన దీన రక్షక పెళ్లి దీవించుమి. జయ జయ మంగళం. మీరు చెప్పండి. జయ జయ మంగళముని
నిత్య శుభ మంగళం తాను గాయ పెళ్లి పేరయముగానో యేసు ఈవలి యగవాసు ఇసుని బోలి కావుని దోషము ఘనమైన కృప చేత భావమాలిన్యంబు పాపి జయ
జయ జయ మంగళముని శుభ మంగళం. జయ జయ మంగళముని శుభ మంగళం. పిల్లలను నీ వసగు ప్రియముతో దేవ.
ప్రియముతో దయనుంచుమయ్య దంపతుల మీద సదయుడవై కాపాడు తండ్రి వలెను నియమంబుగా మీరు నీ చిత్తమును జరిపి భయము లేకుండా ప్రార్థనేమో. జయ జయ మంగళం నిత్య శుభ మంగళం జయ జయ మంగళం నిత్య శుభ మంగళం పిల్లలను నీవొక ప్రియముతో దేవ పిలువ పూజింప విడవ చూపు
ఏర్పాటు చేయబడింది. దయచేసి వచ్చిన బంధుమిత్రాదులందరూ కూడా అందులో పాల్గొని వధువులను ఆశీర్వదించి వెళ్ళాలని మనం చేస్తున్నాం.
ఆ? ఎక్కడ అత్యంతలా వేయిపో. ఆడ పోయి.